Welcome to DNB news. Munagala మండల పరిధిలోని ముకుందాపురం గ్రామంలో ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో నరసింహపురం గ్రామానికి చెందిన సామాజిక ఉద్యమకారులు డాక్టర్ వేమూరి సత్యనారాయణ రమాదేవి దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ, ఇలా మా వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, మానసిక వికలాంగులకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, తమ ఇంట్లో జరిగే వివిధ కార్యక్రమాల సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు కనీసం ఒకరోజైనా వారి కడుపు నింపటం పరిపాటిగా మారిందని, వివిధ కార్యక్రమాల సందర్భంగా కనీసం ఒకరోజైనా వారికి మంచి ఆహారాన్ని అందించి అండగా నిలవాలని, సంపాదనలో కొంత ఇలాంటి పుణ్యకార్యాలకు సహకరించాలని, మానవ సేవే మాధవ సేవ అన్న పదానికి సార్థకత చేయాలని అన్నారు.